చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మతియా దాని జిమ్మతియా, అందమంతా చీరలోనే ఉన్నది. చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మతియా దాని జిమ్మతియా.
ఎవడ్రాది? ఓరి పిల్ల సచ్చినోడా, సిగరెట్లు కూడా మొదలెట్టావా? నీ వయసు ఎంత, లోకం ఎంత? సచ్చినోడా సచ్చినోడా, బుద్ధిగా చదువుకుంటున్నావు అనుకుంటే బయటికి వెళ్ళి చేసే పనులు ఇయ్యా.
ఆగండి. అబ్బా ఆపండి. ఎవరండి మీరు? ఎవరనుకుని కొడుతున్నారు?
అంటే సిగరెట్ వాసన పడదు మీకు కూడా మంచిది కాదండి.
స్మోకింగ్, డ్రింకింగ్ ఇంజూరీ వెళ్తాను మాకు తెలుసు. అయితే మాత్రం ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తారా? అంతా మీ ఇష్టమేనా? మందు సిగరెట్ కామనే.
మందు కూడా ఉందా
అబ్బే జస్ట్ వారానికి రెండు మూడు సార్లు అంతే.
ఇంట్లో తెలుసా? మరి తెలియకుండా ఇవన్నీ ఎలా చేస్తున్నావు?
అమ్మా నా అంత పెద్దగా ప్రాబ్లం లేదండి. మా నాన్నమ్మ మాత్రం డౌట్ వచ్చినప్పుడు నా రూమ్ అంతా ఎతికేస్తుంది సిగరెట్లు మందు కోసం.
అవును, దొరకలేదు కదా. ఎలా?
ఎందుకంటే నేను ఇంటెలిజెంట్గా ఆవిడ రూమ్లోనే పెట్టేవాడిని కాబట్టి.
అమ్మ నా కొడక,
ఇంతకీ మీకు మందు అలవాటు ఉందా?
చేసుకుందాం, ఎలాగో కలుద్దాం కదా.
రియలీ? నేనే మిమ్మల్ని అడుగుదాం అనుకున్నానండి. మీ వాయిస్ చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒక్కసారి మా బ్యాండ్తో కలిసారంటే I think we can just kill it. ఎప్పుడు కలుద్దాం?
పట్రా అందరినీ, రేపు మందేస్తా మాట్లాడుకుందాం.
ఓ that's the spirit. మీరు మా బ్యాచ్తో ఒక్కసారి కలిసారంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
నాతో ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు ఒక్కొక్కడికి, చూస్తారుగా.
The energy amazing bro, we killed it.
Thank you thank you.
అత్తిరిపోయింది, అత్తిరింది అంతే.
అంతేంటావా? ఎలా ఇచ్చాం? ఇదంతా చూడ్డానికి కొంచెం కష్టంగా ఉంటుంది కానీ నువ్వేం టెన్షన్ పడకు, వీల్ హెల్ప్ you out.
శుభ్రంగా నలుగు పెట్టి బట్టకేసి ఉతికారేయాలి. ఎదవలి. పాటంట్రా ఇది, పాటంట్రా ఇది.
What the hell, she's crazy bro.
రేపు జరగబోయే ప్రోగ్రామ్ మన దగ్గర ఎంతకంటే ఆప్షన్ లేదు, నువ్వు నోరు మూసుకో. Swathi, this is Anji the uncle.
ఈడు ఈడు నీ ఫ్రెండ్.
Yeah yeah
టయానికి పెళ్ళైతే నీ అంత కొడుకుండేవాడు, గిడసబారిపోయాడు ఎదవ్వ.
కరెక్టే.
What is she insulting me bro? ఇలాంటి లాంగ్వేజ్ తో నువ్వు మన రాక్ బ్యాండ్ లో పాటలు పాడిస్తావు.
బాస బాడాయికెళ్తే సోక్ సినిమాకెళ్ళిందంట. పాట పాడాలంటే మంచి గొంతుండాల, దానికి పాడే గుణం ఉండాల.
శృతి తాళం తెలుసుండాల. సింప్రి జుట్టేసుకుని గుడ్డెలు సింపుకుని తిరిగితే రాదు పాట బ్రో. ఇప్పుడు మీ పాటకు కథ ఏంటి, కారణం ఏంటి?
అదే చెప్పాను కదా, వినాయక చవితికి మా ఫ్రెండ్ కాలనీలో సెలబ్రేషన్స్.
అది సందర్భం. నేను అడుగుతుంది మీ పాటకి కథా కమామిషు ఏంటని. ఇప్పుడు పుట్టినప్పుడో పాట, పెళ్ళయ్యాకో పాట, పోయాకో పాట, విత్తనాలు నాటినప్పుడో పాట, పంట చేతికొస్తే ఓ పాట. ప్రతి పాటకో కారణం ఉండాల, దాన్ని పాడితే జీవం ఉండాల. అంతేగాని నోటికొచ్చిన నాలుగు ముక్కల్ని అటు తిప్పి ఇటు తిప్పి దబి దబి బాతే అది పాట అయిపోదు. ఇప్పుడు
ఏంటమ్మా
వచ్చింది ఏ పనికి, నువ్వు చేసేది ఏంటి? నూరు ముయ్. ఆ hi నా son Vikram.
Hi aunty.
hello.
Hi, how are you?
కొంచెం షై టైప్ అన్నమాట. రే అమ్మ ఇక్కడ మాట్లాడు.
మాట్లాడుకోండి బాబు.
రే మాట్లాడరా.
ఏంటమ్మా? బ్రదర్, ఇందాక కూడా ఒక అమ్మాయి పాట పాడింది కదా, అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది?
అవును. ఏమో అండి, తెలీదు.
వాళ్ళ బ్యాండ్ పేరు ఏమైనా?
తెలీదండి, నాకు ఏ డీటెయిల్స్ తెలియదు.
This is the girl, ఈ షోకి కావాల్సిన సింగర్.
హ, అదే మరి పిచ్చంటే. ఎక్కడో ఏదో ఫంక్షన్ లో పాడిన వాళ్ళు ఎక్కడున్నారో మనకెలా తెలుస్తుంది bro?
That's your problem, find her.
ఇక్కడున్నావే, బయటికి రా. నీ చావు నా చేతుల్లోనే, రా బయటికి.
మొదన స్టెప్స్ వచ్చినోడా, పెళ్ళాన్ని చెప్పడానికి చేతులు ఎలాగొస్తున్నారని జమ్మడిపోను.
అయ్యో పిచ్చి తల్లి, ఇలాంటి ఎదవని ఎలా పెళ్లి చేసుకున్నావమ్మా?
నా బిడ్డ కాదే, వాడి బిడ్డ. అందుకే మీ ఇద్దరిని కలిపి చంపుతున్నాను. నా కళ్ళు కప్పి నన్నే మోసం చేస్తారే.
వద్దండి.
అమ్మయ్యా.
సచ్చినోడు ఇకటే ఇకటే ఇకటే. అయ్యో మీకేమైంది?
మా బేబీ కూడా ఇలాగే టీవీ సీరియల్ చూసేటప్పుడు బండ బూతులు తిట్టేది. ఎక్కడుందో ఏమైందో, టీవీ సీరియల్ చూస్తుందో లేదో.
ఏదో సచ్చినట్టు అడుగుతావేంటి, ఇక్కడే ఉన్నాగా.
ఏంటమ్మా?
నేనున్నాను, ఏడకుండానండి.
హాయ్ స్వాతి. హాయ్ తాత.
యారా, బేబీ గురించి ఏమైనా తెలిసిందా?
లేదు తాత, నేను స్వాతితో చిన్న పనుండి వచ్చాను.
నాతో పనేంటి?
అంటే కొంచెం పర్సనల్.
ఈ ఎదవేంటి తేడాగున్నాడు?
ఒక గంటలో వచ్చేద్దాం.
వయసు వచ్చిన పిల్లతో ఈ టైంలో నీకు పనేంట్రా?
అవునేట్రా పని?
అబ్బా ఒక గంటలో వచ్చేస్తాం తాత, పంపించు.
కుదరదు.
సరే పదా.
ఇదిగో పిల్ల, పది గంటల తర్వాత తలుపు మూసేస్తాను తెలుసుగా.
ఇక్కడికి తీసుకొచ్చాడేంటి సచ్చినోడు? ఒరే, ఆ సూపేంట్రా గుడ్లు మింగేసి త్రాసుపాంలాగా దించరా. నానమ్మన్రా నీకు.
స్వాతి గారు,
ఆ
you're really awesome అండి.
ఈ ఎదవది కూడా ఇటు తాత చూపులా ఉందేటి? ఒరే తప్పురా, అలా చూడకురా.
లైఫ్లో ఫస్ట్ టైం ఒక అమ్మాయిని చూసి ఫ్లాట్ అయ్యాను. మీకు విషయం చెప్పాలి, చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో అని భయంగా.
వద్దురా, చెప్తే చంపేస్తాను సచ్చినోడా. ముయ్ ముయ్ ముయ్.
మీ డెసిషన్ నాకు వెంటనే చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ రాత్రికి ఆలోచించి రేపు పొద్దునే చెప్పండి. మనిద్దరం కలిసి.
దేవుడా, ఈ ఎదవకి ఇలాంటి మాయదారి బుద్ధిచ్చావంటరా నాయనా, దుంపనాశనం అయిపోతావు ఎదవా.
స్వాతి గారు, ఇప్పుడు నేనేమన్నానండి బాబు?
ఇంకా ఏమన్నాను ముదరష్టపోడా, పోయకాలం బుద్ధులు దోపరం చేడుస్తున్నావు.
అరుస్తారేంటండి? ఇష్టం లేకపోతే పాడనని చెప్పొచ్చుగా.
పాడటం ఏంటి?
నిన్న మన ఇద్దరం కలిసి పాడిన పాట సూపర్ హిట్ అయిందని మిమ్మల్ని మా బ్యాండ్లో పర్మనెంట్ సింగర్గా అడుగుదామని వచ్చా. దానికి కూడా ఇంత అరుస్తున్నారు.
అమ్మ, ఎంత భయపెట్టేశారా ఎదవా. ఇంతేనా? పాటేగా, పాడేద్దాం, నేను ఉన్నానుగా.
మీరేంటో మీ భాష ఏంటో ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో నాకైతే అర్థం కాదండి. చాలా వెరైటీ పర్సనాలిటీ అండి మీరు.
బాబు బాబు బిల్లు
నేను చూసుకుంటా.
బిల్లు కట్టేంత పెద్దోడి అయిపోయావా?
బిల్లా గడిది గుడ్డ. దీని ఓనరు వన్ మంత్ ఊరెళ్ళాడు. ఈడు మన ఫ్రెండ్, సెట్ చేశా ఫ్రీ.
నా క్యాంటీన్ ఎలా ఏడిసి వచ్చిందో. రెసీను, ఏట్రది జీతాలు దొబ్బుతున్నారుగా? తీ. నేను లేకపోయేసరికి బద్దకాలు పెరిగిపోతున్నాయి సన్నాసులకి.
బావా, బేబత లేదని బాధపడకు బావా, నేనున్నానుగా.
అమ్మని, ఈయన్ని వ్యాపారం చేయమంటే దీంతో ఎవ్వరం చేస్తున్నాడా? సచ్చేవరా సచ్చినోడా.
ఈ వయసులో నాకు నువ్వు, నీకు నేను, అంతే.
ఏంటి తాతగారు రాకుండా టయానికి వచ్చినట్టున్నాను, బిజీ బిజీగా ఉన్నారు.
అబే అదేం లేదమ్మా, కూర్చో.
ఎవరి పిల్ల?
నా పేరు స్వాతి, తాతగారింట్లో అద్దెకుంటున్నాను.
ఓ,
వయసు ఇరవై నాలుగు. మీ వయసు ఎంత మా అమ్మగారు?
పదహారు.
వందకి తక్కువంత అని అడగలేదండి మీ వయసు, అరవైకి పైన ఎంత అని అడిగాను.
నాకు నలభై ఐదే.
మోకాళ్ళ దాకా చెప్పారు, మిగతాది మరి రేపు చెప్తారా?
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? పిల్లకి నోటు దురుసెక్కివే.
నాకా?
ఏమ్మా ఎలా వచ్చావు?
రాకూడదా అండి, వెళ్ళిపోనా?
అబే అదేం లేదు, క్యాంటీన్కి వచ్చావు కదా, ఏమన్నా తింటావా అని.
అయ్యో వద్దులేండి, మామగారు తింటారేమో పెట్టండి ఫ్రీగా.
నా బావ క్యాంటీన్లో ఫ్రీగా తింటాను, ప్యాక్ చేసి ఇంటికి పట్టుకెళ్తాను, నా ఇష్టం, నీకెందుకు?
అయ్యో, మీకు రక్తపోటుందా మా అమ్మగారు? అలా అరుస్తున్నారేంటి?
అబ్బే, నాకు అలర్జీ లేవు.
షుగర్ కూడా ఉన్నట్టుంది, కళ్ళయ్యి ఉబ్బిపోయాయి.
బావా, నాకేం చెప్పలేవని చెప్పు దానికి.
ఉన్న జబ్బులు కూడా లేవంటున్నారంటే మతి మరుపు కూడా వచ్చేస్తుంది మా అమ్మగారు.
ఏది లేదంటే ఏదో ఉంది ఉంది అంటావేంటి నువ్వు? పిచ్చా నీకు?
అనసూయ, సులోచన, ఎందుకు అరుస్తున్నావు?
సులోచన.
సులోచన, సులోచన వాళ్ళ అబ్బాయి అమెరికాలో టాయిలెట్లు కడుగుతాడని చెప్పారు, ఆవిడనా ఈవిడ?
హలో, బావా బావా
ఏంటో మా అమ్మగారు, జబ్బులతో మీరిక్కడ అడ్డమైన పనులు చేస్తూ మీ కొడుకు అక్కడ, మీలాంటి బతుకు అలాంటి కొడుకు ఎవరికి ఉండకూడదండి. మిమ్మల్ని చూస్తుంటేనే నా కడుపు తరుక్కుపోతుంది.
బావా బావా నువ్వే అన్నిటికీ.
ఏ నేనేమనలేదే, అసలు ఈ పిల్ల ఎవరో నాకు తెలీదు.
తను ఏమన్నా తెలియకుండానే ఇంత హిస్టరీ చెప్తుందా?
సులోచన.
నువ్వు రా రా.